Hi twinnies, so tradition wear పట్టు టైప్ మీకు నారాయణపేట ఐడియా ఉంది కదా ఫ్రెండ్స్. సో అందులో ఇదొక కలర్ అనమాట, నావీ బ్లూ అండ్ మెరూన్ షేడ్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది చెప్పాలంటే కూడా. సో యోక్ పార్ట్ దగ్గరికి వెళ్ళిపోదాం మరి. యోక్ పార్ట్ చూసారా, చక్కగా మగ్గం వర్క్ లాగా ఉంది, మగ్గం వర్క్ చేశారు. సో మీకు అలాగే హిప్ దగ్గర కూడా వర్క్ అనేది వచ్చేసింది అనమాట పట్టు మీద. సో హిప్కి బెల్ట్ కూడా ఇచ్చాడు, పట్టు బెల్ట్. సో మీకు కింద వచ్చేసేపటికి బార్డర్ హైలైట్ అని చెప్పుకోవచ్చు. చూడండి ఎంత లాంగ్ ఇచ్చాడంటే పట్టు బార్డర్. సో చున్నీ అయితే హైలైట్ అండి. యాక్చువల్లీ ఇది చున్నీగా కూడా కాదు, మీకు హాఫ్ శారీస్ ఏమైనా ఉంటే దానికి కూడా ఓని కింద కూడా యూస్ఫుల్ చేసుకోవచ్చు అనమాట. సో ఇన్ని ప్రిఫరెన్స్ ఇచ్చాడనమాట ఈ టాప్కి. హ్యాండ్స్ అయితే పర్టికులర్కి డిఫరెంట్ అనమాట. చూడండి బుట్ట హ్యాండ్స్ ఇచ్చాడు, బుట్ట హ్యాండ్స్ ఇచ్చి కింద పట్టు ఇచ్చేసాడు అనమాట. మీరైతే ఒకసారి షాప్ని విజిట్ చేయండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి సాహితి యూనిక్ ఫ్యాషన్. ఇది వచ్చేసి Siddhartha women's college road, MG road, విజయవాడలో ఉంది. డీటెయిల్స్ నేను మీకు కింద ప్రిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను.